కాబట్టి ప్రియులారా, దేవుణ్ణి దూది పింజలాగా చూసుకొని శత్రువుని పెద్ద కొండలాగా చూసినందుకు వాళ్ళు చెడ్డ సమాచారం చెప్పారని వాళ్ళు అనుకున్నదే వాళ్ళకు వచ్చేటట్టు చేశాడు. నేను మిమ్మల్ని అక్కడికి చేర్చలేను అనుకున్నారు కదరా, నిజంగా చేర్చలేనురా, నేను బలహీనుణ్ణి, వాళ్ళు బలవంతులు, నేను చేర్చలేను మిమ్మల్ని, మీరు ఇక్కడే సావండి, అరణ్యంలోనే సావండి, 40 సంవత్సరాలు ఇక్కడే మీరు సావాలా, మీ శవాలు ఇక్కడే రాలాలని ఉంది బైబిల్లో. కానీ ఇద్దరే ఇద్దరు అన్నారు, ఏ వాళ్ళు మనకు ఆహారం అవుతారు రాబాయ్, మన దేవుడు ఎక్కడ, వాళ్ళు ఎక్కడరా? కాదు సార్, 70 అడుగులు ఎత్తున్నాడండి, 70 170 ఉంటే మాత్రమేరా. సొలొమోను ఏమన్నాడు? ఆకాశ మహాకాశములు నిన్ను పట్టజాలవు, భూమి మీద విస్తరించి ఉన్నటువంటి నీళ్ళన్నిటిని మనం పరిశీలిస్తే ఈ సప్త సముద్రాలని మనం చెప్పుకున్న ఈ సముద్రాలన్నీ కూడా దోసిలితో కాదు పుడిసిలితో కొలిసిపోసాడంట. ఈ మొత్తం కలిపి ఆయన చేతులతో కొలిస్తే దోషుడు కాలేదాయా, కాలేదాయా? మరి ఆ చేతులు ఎంత ఉంటాయో చూడు. ఈ 70 అడుగులు పొడుగంటావు, ఎవడురా వీడు? ఈడు ఈ 70 అడుగులు నీ బొందా? ఆయన కొలవగలమా? ఆయన్ను బట్టి చూడు, వాడెంతటి వాడైనా నాకు లక్ష్యము లేదు అనగలవు. శత్రువు ఎంతటి బలవంతుడైనా I don't care, ఎందుకంటే వాని కంటే బలవంతుడు నా దేవుడు. రోగం ఎంత పెద్దదైనా నేను దాన్ని లక్ష్య పెట్టను, ఎందుకంటే దాని కంటే బలవంతుడు నా దేవుడు. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు ఎంత పెద్దవైనా వాటి కంటే బలవంతుడు నా దేవుడు. ఆయన ఒక చిటిక వేస్తే చాలు, ఒక రోజులోనే మొత్తం తారుమారైపోతుంది, మారైపోతుంది. జీవితాలు మారిపోతాయి, పరిస్థితులు మారిపోతాయి, పరిస్థితులు మారిపోతాయి. అప్పటిదాకా జక్కయ్య అంటే ఊరు మొత్తంలో పాపేవుడ్రా, ఊరు మొత్తంలో పాపేవుడ్రా అంటే జక్కయ్య. జస్ట్ ఏసయ్య అట్లా దర్శించాడు, వచ్చాడు అంతే. ఊరు మొత్తంలో పుణ్యాత్ముడే ఊడ్రా జక్కయ్య. ఎందుకండి అంటే ఉన్న ఆస్తిలో ఏం మిగిల్చుకోలేదండి, సంపాదించినంత బీదలకి ఇచ్చేశాడు. ఆయన ఎవరి దగ్గర అయితే రూపాయికి 2 వసూలు చేశాడు వాళ్ళకి 4 ఇచ్చాడు. అమ్మో ఊరు మొత్తంలో కూడా అంత పుణ్యాత్ముడు లేడన్నాడు. ఒక్క రోజులో ఒక గంటలో క్యా హో గయా, పూరా చేంజ్ హో గయా. ఏసయ్య ఎంత అయితే అంతే మారిపోద్ది తమ్ముడా. ఎన్ని రోజులు పట్టాలరా నీ జీవితం మారిపోవడానికి చెల్లి? ఒక్క చూపు చూస్తే చాలరా మొత్తం మారిపోద్ది. ఆయన సీన్లోకి ఎంటర్ అయిన దాకే, సీన్లోకి ఎంటర్ అయ్యాడంటే పరిస్థితులన్నీ మారిపోవాల్సిందే. అదే ఎంటర్ అయిన దాకా చూస్తూ ఉంటాం, ఎప్పుడు దిగుతాడు రంగంలో కానీ, హీరో ఎప్పుడు వస్తాడో సీన్లో కానీ, విలన్లు విడిచిపడుతుంటే హీరో ఎంట్రీ కోసం చూస్తుంటాం. నేను చేసే పని అది.
హీరో ఎంటర్ అయితే అప్పుడు పగులుద్ది ఒక్కొక్కటికి, ఇటున్న మూతి ఇటు తిరిగిద్ది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంతమందికి అర్థమైంది? ఎట్లా చూడాలి ఆయన్ని? భక్తులందరూ అలా చూశారు. అబ్రహాం అలా చూశాడు, ఇస్సాకు అలా చూశాడు, యాకోబు అలా చూశాడు, పౌలు అలా చూశాడు, పేతురు అలా చూశాడు, భక్తులు దానియేలు అలా చూశాడు, షద్రకు మేషాకు అబేద్నెగోలు అలా చూశారు. ఏయ్ నేను రాజును అన్నాడు వాడు. ఏడిచా వెధవా, నువ్వు ఈ రాజ్యానికి రాజురా, విశ్వానికి రాజు మా దేవుడు, విశ్వానికి రాజురా బాబు. నువ్వు ఎక్కడ తిప్పుతున్నావు మీసాలు? మా ముందు తిప్పు, మా దేవుడి ముందు కాదు. షద్రకు మేషాకు అబేద్నెగో ఆయన వారలారా, దేవుని భక్తులారా, బయటికి రండి అన్నాడు. నేనున్నట్టయితే ఆడ నూరా లోపలికి అనేవాడిని. దేవునికి స్తోత్రం. అంతకుముందు ఏం ప్రగల్భాలు పలికాడు? ఏయ్ ఈ బొమ్మకు మొక్కకపోతే మీకు మామూలుగా ఉండదు, మ్యూజిక్ వినపడిద్ది, మొత్తం సాష్టాంగ పడతారు, మీరు కూడా సాగిల పడాలంటే. రాజువైన నెబుకద్నెజరు, ఇందును గూర్చి నీకు ఉత్తరం ఇయ్యవలనన్న చింత మాకు లేదు. నీవు వేడిమిగల అగ్నిగుండంలో మమ్మల్ని పడవేస్తే అందులో నుంచి మమ్మల్ని రక్షించుటకు మా దేవుడు సమర్థుడు, సమర్థుడు, సమర్థుడు. రక్షించకపోయినా పర్వాలా, రక్షించడానికి సమర్థుడు, రక్షించకపోయినా పర్వాలా, మేము మాత్రం నీకు లొంగం, నీకు లోబడం. అసలు ఎవరన్నా అంత సాహసం చేస్తారు? రాజు మీద తిరుగుబాటు, వామ్మో ప్రాణాలు ఉంటాయా? వేసేయండి వీళ్ళని అగ్నిగుండంలో అన్నాడు. వేశారు. ఏమైంది? వేసిన వాళ్ళు తెచ్చారు, వేయబడ్డోళ్ళు ఏమో హాయిగా లోపల తిరుగుతున్నారు. రాజు అంటాడు, మనం ఎంతమందిని వేసేవరా లోపల? ముగ్గురు నండి. పేరులు రా, షద్రకు మేషాకు అబేద్నెగో. నాకేంద్ర నలుగురు కనపడుతున్నారు, నాకు కూడా నలుగురే కనపడుతున్నారండి. ఆ నాలుగో వాడి స్వరూపం ఏంట్రా? దేవతల స్వరూపం లాగుంది. వారు సేవించుతున్న దేవుడే వారి మధ్యకు వచ్చాడండి. ఇంకలే బబులోను దేశమందున ఆ భక్తులు ముగ్గురు బొమ్మకు మొక్కనందున, బబులోను దేశమందున ఆ భక్తులు ముగ్గురు బొమ్మకు మొక్కనందున, పట్టి బంధించి రాజు అగ్నిలో పడవేస్తే, పట్టి బంధించి రాజు అగ్నిలో పడవేస్తే, నాలుగో వానిగా ఉండలేదా? ఓ భక్తుడా రాజు రమ్మని పిలువలేదా? నాలుగో వాడిగా ఉండలేదా?
ఓ భక్తుడా, రాజు రమ్మని పిలువలేదా? భయము చెందకు భక్తుడా, ఈ మాయలోక ఛాయలు చూసినప్పుడు భయము చెందకు
భక్తుడా, ఈ మాయలోక ఛాయలు చూసినప్పుడు.
భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు.
భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు.
జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు. ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన
యేసయ్యున్నాడు.
జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు. ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన
యేసయ్యున్నాడు.
దేవునికి మహిమ.